హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. మార్గశిర ఐదో గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. ఎప్పట్లాగా ముందుగా ఇలా వాకిట్లో ముగ్గులు వేసుకున్న, ధనుర్మాసం కాబట్టి వైకుంఠ వాకిళ్ళు వేసుకున్నాను. ఈ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని మార్గశిర ఐదో గురువారంగా లెక్కించి పూజ చేసుకుంటుంటారు. గుమ్మాలకి తోరణాలు కూడా కట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవి పాదాలు వేసుకొని గుమ్మం దగ్గర పూజ చేసి దీపాలు కూడా వెలిగించాను. ముందుగా ఈరోజు పూజా మందిరంలో దీపాలు వెలిగించి తిరుపతి కూడా పారాయణ చేసుకున్నా. ఈ 15 రోజులు కట్టు పొంగలి నైవేద్యంగా పెడుతున్నాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని గుమ్మాల దగ్గర పూజ చేసుకుని దీపాలు వెలిగించుకున్నాను. నేను 2 గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించుకొని తోరణాలు కట్టుకున్నా. తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నా. చివరి వారం కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఇలా అందంగా అలంకరించుకున్నాను. అలాగే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఫోటో కూడా పెట్టుకున్నా. ఈ సంవత్సరం 2025 సంవత్సరం మొదటగా వచ్చే పండుగ, అందుకే లక్ష్మీ వెంకటేశ్వరిని పూజిస్తే చాలా మంచిదండి. నేను ఈ వారం అష్టలక్ష్ముల పూజగా చేసుకుంటున్నాను. నేను ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా పూజ చేసుకున్నాను. మొదటి వారం మహాలక్ష్మి, రెండో వారం సౌభాగ్యలక్ష్మి, మూడో వారం ధనలక్ష్మి, నాలుగో వారం ధాన్యలక్ష్మి, ఈ వారం ఐదో వారం అష్టలక్ష్ములకి పూజ చేసుకుంటున్నా. మీ దగ్గర అష్టలక్ష్మి ప్రతిమలు ఉన్నా లేకుంటే ఫోటో ఉన్నా ఏదైనా పెట్టుకోవచ్చు. ఏది లేకుంటే ఇలా 8 పసుపు ముద్దలను చేసుకుని వాటిని అష్టలక్ష్ములుగా భావించి పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ పూజలో కంపల్సరిగా లక్ష్మీ పాదాలు ఉండాలి. నేను తమలపాకుల మీద ఇలా లక్ష్మీ పాదాలు వేసుకున్నాను. మీ దగ్గర లక్ష్మీ పాదాలు ఉంటే అవి కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవి లేకుంటే ఇలా ఏ విధంగా అయినా అమ్మవారి పాదాలు ముద్రలు వేసుకొని పూజలో ఉంచుకోవాలి. పసుపు గణపతిని కూడా ఉంచుకొని పూజ చేస్తున్న, దీపాలు కూడా వెలిగించడానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నా. నా దగ్గర వెండి కాయిన్లో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, దానికి అభిషేకం చేసుకుంటున్నా. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. చివరి వారం కాబట్టి నేను ధాన్యానికి ధనానికి లోటు ఉండకూడదని అవి కూడా పెట్టుకుంటున్నా. మీరు మీకు ఎలా చేసుకోవాలనిపిస్తే ఆ విధంగా చేసుకోండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నా. మీరు ఏవి పెట్టుకున్నా నిండుగా ఉండేలాగా పెట్టుకోవాలి, హెల్త్గా మటుకు పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే మీకు అరకొరకగానే దొరుకుతుంది అర్థము. నిండుగా పెట్టుకుంటే మనకు దేనికి లోటు ఉండకుండా అమ్మవారు చూసుకుంటారని దాని అర్థము. మీరు ప్రతి నిత్యం కానీ కుంకుమ పసుపు అమ్మ దగ్గర ఉంచుకునే వాళ్ళుగానైతే ఈ కొత్త సంవత్సరం అమావాస్య తర్వాత వచ్చింది కాబట్టి అవి తీసేసి కొత్తగా మళ్ళీ నింపి పెట్టుకోండి. ముందుగా మనం ఏ పూజ వ్రతం చేసినా ముందుగా గణపతికి పూజ చేయాలి. మనం చేసుకునే పూజలు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. నేను ఈ విధంగా ముందుగా గణపతికి పూజ చేసుకున్నాను. నేను 5 వారాలు నిర్విఘ్నంగా పూజ చేసుకున్నాను. అమ్మ దయ వల్ల అందరికీ అలా కుదరకపోవచ్చు. కుదిరినంత వరకు మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు పూజ చేసుకోండి. ఒకవేళ ఇప్పటికి 4 వారాలు చేసుకున్నారనుకో, ఇంకొక వారం ఈ పుష్యమాసం మళ్ళీ వారమైనా చేసుకోవచ్చు అండి. అది మీ పద్ధతి ప్రకారం చేసుకోండి. లేదు ఇంతటితో చాలు అనుకుంటే వచ్చే సంవత్సరమైనా మళ్ళీ చేసుకోవచ్చు. ఈ వ్రతానికి ఎటువంటి ఉద్యాపన లేదు, ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉండొచ్చు. నేను ఇలా అష్టలక్ష్ములకి పసుపు కొమ్ములతోటి రూపాయి కాయంతోటి అమ్మవారికి పూజ చేసుకున్నా. ఈ రోజు మంగళకరమైన వస్తువులు ఏవైనా పెట్టుకోవచ్చండి. మీ దగ్గర ఉన్నాయి ముత్యాలు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు ఇలా ఏవి ఉంటే అవి పెట్టుకోండి. బంగారు గురివిందు గింజలు ఇలా మీ దగ్గర ఉన్నవన్నీ పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటితోటి అమ్మవారికి పూజ చేస్తున్నాను. ఇలాగా అష్టలక్ష్ముల అమ్మవారి దగ్గర 2 పసుపు కొమ్ములు, 1 రూపాయి కాయిన్, 2 చిట్టి గాజులు ఇలా పెట్టి పూజ చేసుకోండి. అమ్మవారి అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుకుంటూ కుంకుమ పసుపు కూడా సమర్పించవచ్చు. ముందు లక్ష్మీదేవికి పూజ చేసినాక తర్వాత అష్టలక్ష్ముల పూజ చేసుకోవాలి. నేను ముందు ఈ విధంగా అన్ని అలంకరించుకొని అమ్మవారి పూజ చేసుకుంటున్నాను. మీరు మీకు చేతనైన విధంగా, మీకు వచ్చిన విధంగా అమ్మవారి భక్తితోటి పూజ చేయండి. అలాగే ఈరోజు 8 దీపాలు కూడా వెలిగిస్తున్నా. ఆ దీపాన్ని కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తుంటారు కాబట్టి ఇలా 8 ప్రమిదల్లో 8 ఒత్తులు వేసుకొని అయినా దీపం వెలిగించవచ్చు. లేదంటే ఒకటే పెద్ద ప్రమిద తీసుకుని అందులో 8 ఒత్తులు వేసుకొని అయినా దీపం వెలిగించవచ్చు. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నా. మీరు ఒక్క వారమైన అభిషేకం చేసుకుంటే మంచిది. స్తోత్రాలు శ్లోకాలు వస్తే చదువుకుంటూ అమ్మవారికి అభిషేకం చేయండి. అవేమీ రాకపోతే మహాలక్ష్మి నమః అనుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. నేను పసుపు కుంకుమలతోటి గంధంతో కూడా అమ్మవారికి అభిషేకం చేస్తున్నా. వీటితోటి అభిషేకం చేస్తే అమ్మవారి చాలా ఇష్టము. అలాగే సుగంధ ద్రవ్యాలైన వాటితోటి కూడా అభిషేకం చేయండి. అమ్మకు సుగంధభరితమైన వస్తువులు ఏవైనా అమ్మకు ఇష్టమండి. రోజ్ వాటర్, పన్నీరు ఇలా వీటితోటి అభిషేకం చేయండి. నేను గంగా జలంతో కూడా అభిషేకం చేసుకున్నాను. అలాగే ఈ దీపంలో కూడా కాస్త జావాది పౌడర్, పచ్చకర్పూరం అండి. సుగంధభరితమైన సువాసన వస్తే వస్తువులు ఏవైనా సరే అమ్మకు చాలా ఇష్టం. అమ్మ దగ్గర మంచి సువాసన వస్తూ ఉండేలాగా చూసుకోండి. సువాసన వచ్చే పూలను కూడా ఒక బుట్టలో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అమ్మ దగ్గర సువాసన వచ్చే పూలు పెట్టుకుంటే చాలా మంచిది. సన్నజాజులు కానీ ఇలాంటి మల్లెపూలు, మంచి వాసన వచ్చే పూలు మీకు అవకాశం ఉండి పెట్టుకుంటే చాలా మంచిది. చివరి వారం కాబట్టి ఈ రోజైనా అమ్మవారికి వాయన సామాగ్రి, చీర, జాకెట్, గాజులు, పసుపు, కుంకుమ, మీకు చేతనైన విధంగా డబ్బులు అమ్మవారికి సమర్పించండి. మన ఇంటి మహాలక్ష్మి లక్ష్మిగా ఆడపడుచుగా భావించి అమ్మవారికి వాయన సామాగ్రి ఇవ్వండి అవకాశం ఉంటే. ఒకవేళ చీర పెట్టే అవకాశం లేకపోతే కనీసం జాకెట్ ముక్కైనా పెట్టండి. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ నేను చిట్టి గాజులతోటి పూజ చేసుకుంటున్నా. మీరు కుంకుమార్చన అయినా చేసుకోవచ్చు, లేకపోతే రూపాయి కాయిన్తోటైనా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు ఖచ్చితంగా చదువుకోవాలి. ఇప్పుడు చెప్పే విధంగానే లక్ష్మీదేవి ఒక్కదానికి పూజ చేస్తే ఆ పూజ ఫలితం పూర్తిగా దక్కదు. లక్ష్మీ వెంకటేశ్వరికి ఇద్దరికి కలిపి పూజ చేయాలి. వెంకటేశ్వర అష్టోత్తరాలు చదువుకుంటూ తులసి దళాలతోటి పువ్వులతోటి పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం. మనం ఎన్ని పూలతోటి పూజ చేసినా సరే తులసి దళం అయితే ఖచ్చితంగా సమర్పించాలి. తులసి దళం ఒక్కటి సమర్పించిన ఆయనకు చాలా ఇష్టము. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. మీరు ఎంత అందంగా అలంకరించుకోగలిగితే అంత మంచిది. అలా అష్టలక్ష్ముల స్తోత్రాలు చదువుకుంటూ ఆ అష్టలక్ష్ములకి పూజ చేయాలి. అమ్మవారికి పసుపు కుంకుమ కూడా సమర్పించాలి. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి ఇలా అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుకుంటూ ఒక్కొక్క లక్ష్మి స్తోత్రం చదువుకుంటూ అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించాలి. ఇలా అష్టలక్ష్ములకి పూజ చేయాలి. అష్టలక్ష్మి స్తోత్రాలు బుక్కులో ఉంటాయండి, మీరు చదువుకోవచ్చు. అలా చదువుకోవడం ఏమీ రాదు అనుకుంటే అన్నిటికి కూడా లక్ష్మీదేవి నమః అనుకుంటూ పూజ చేసుకోవాలి. మన జీవితంలో ఏ లక్ష్మి లేకున్నా అది లోటుగానే ఉంటుందండి. సంతాన లక్ష్మి కానీ, విజయలక్ష్మి కానీ, విద్యాలక్ష్మి కానీ, ధాన్యలక్ష్మి కానీ ఏది లేకున్నా అది లోటుగానే ఉంటుంది. ప్రతినిత్యం మనం ఆ అష్టలక్ష్ములు కావాలని కోరుకుంటుంటామండి. ఆ అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకోండి. అష్టలక్ష్ములు పూజ చేసుకున్నాక దీపాలు కూడా వెలిగించాలి. ఈ దీపాలు కూడా నువ్వుల నూనె, ఏ నూనె కూడా వాడకూడదండి. ఈ మార్గశిర లక్ష్మి గురువారాలు పూజ చేసేటప్పుడు నెయ్యి మాత్రమే వాడాలి. నెయ్యి దొరకని పక్షంలో ఇంకా అది మీ ఇష్టం అండి, ఏ నూనె వాడుకోవచ్చు. దీపాలు వెలిగించి ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమ సమర్పించాలి. అలాగే ప్రసాదాలు ఏవి చేసినా కూడా నూనెతో కాకుండా నెయ్యితోటే చేయాలంటారండి. మీ వీలైనంత వరకు కొంచెమైనా నెయ్యి వేసి చేయటానికి ప్రయత్నం చేయండి. నెయ్యి కొద్దిగా వేసినాక తర్వాత నూనెతోటైనా ప్రసాదాలు చేయొచ్చండి. మీ వీలుని బట్టి, స్తోమతను బట్టి నెయ్యి వాడొచ్చు. దీపాలు వెలిగించి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షంతలు కూడా సమర్పించాలి. దీపాలు కూడా లక్ష్మీదేవిగా భావించి వాటికి కూడా చిట్టి గాజులతోటి పసుపు కొమ్మలతోటి పూజ చేసుకుంటున్నాను. అష్టలక్ష్ములకి అష్టదీపాలుగా వెలిగించాను. వాటికి కూడా పసుపు కుంకుమ సమర్పించి తర్వాత పసుపు కొమ్మలతోటి రెండు రెండు కొమ్మలతోటి అష్టలక్ష్ములకి దీపలక్ష్మి రూపంలో పూజ చేసుకుంటున్నాను. పూజ ఇలాగే చేసుకోవాలని ఏం లేదండి, మీకు చేతనైన విధంగా వచ్చినట్టు పూజ చేసుకోండి. ఎలా చేసుకున్న అమ్మకు అన్నీ తెలుసు, ఆమె చూసుకుంటుంది. అమ్మవారికి బంగారం కంటే కూడా విలువైన ఈ పసుపు కొమ్మలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే పసుపు కొమ్మలతోటి నేను పూజ చేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే మటుకు ఖచ్చితంగా ఈ పూజలో పసుపు కొమ్మలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. పసుపు కొమ్మలతోటి మాల చేసి అమ్మవారికి అలంకరించవచ్చండి. ఆ మాల ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ పసుపు కొమ్ములు కానీ పసుపు కొమ్ముల మాల కానీ ఈ లక్ష్మీ పూజలోనే కదండి, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ, దీపాల లక్ష్మీ పూజ అప్పుడు కానీ, లేదంటే ప్రతి నిత్యం శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు కూడా అమ్మవారి దగ్గర పసుపు కొమ్మలు కానీ పసుపు కొమ్ముల మాల కానీ వేస్తే అమ్మవారికి చాలా ఇష్టము.
ధూపం చూపించాలి. ఖచ్చితంగా అమ్మవారికి ధూపం వేయటానికి ప్రయత్నం చేయండి. అదే గుగ్గులంతో వేస్తే చాలా మంచిది. ధూపం చూపించినాక దీపం చూపించి అమ్మవారి నైవేద్యం పెట్టాలి. ఈ వారం నైవేద్యం వచ్చి పూర్ణం కుడుములండి. నేను 4 వారాల నైవేద్యాలు లాస్ట్ వారం అని అన్నీ చేసి పెట్టిన. మొదటి వారం నైవేద్యం పులగం, రెండో వారం నైవేద్యం పరమాన్నం, మూడో వారం నైవేద్యం ముద్ద కుడుములు, నాలుగో వారం నైవేద్యం చిత్రాన్నం, ఐదో వారం నైవేద్యం వచ్చి పూర్ణం కుడుములండి. కొంతమంది పూర్ణం బూరెలు కూడా చేస్తుంటారు. నేను రెండు చేసినాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసం కూడా చేసినాను. అమ్మవారికి పాలు నెయ్యి అంటే చాలా ఇష్టము, ఓటితోటే చేసినాను. మీ వీలైనని బట్టి మీ అవకాశాన్ని బట్టి ఏది చేసుకోగలిగితే అది చేయండి. ఖచ్చితంగా పూర్ణం కుడుములు చేయటానికి ప్రయత్నం చేయండి. ధనుర్మాసం కనుక కట్టు పొంగలు కూడా చేస్తున్నాను. రోజు నివేదిస్తాను కాబట్టి ఈ రోజు కూడా అలా చేసి పెడుతున్నా. మీ వీలైనంత వరకు చేసి అమ్మవారికి నైవేద్యం చేయండి. వీటితో పాటు పండ్లు కూడా పెట్టాలి. ఏవి దొరికితే ఆ పండ్లు పెట్టండి. ఖచ్చితంగా కొబ్బరికాయ మటుకు కొట్టాలి చివరి వారం కనుక ఈ రోజైనా కొబ్బరికాయ కొట్టుకోవాలి. నేను కొబ్బరికాయ కూడా కొట్టినాను. నాకు చేతనైన విధంగా చేయగలిగిన కాడికి ఈ నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పిస్తున్నాను. చేసినవన్నీ తెచ్చి పెట్టొచ్చండి. ఇలా నేను అన్ని చేసినవి అమ్మవారి దగ్గర పెట్టి ప్రసాదంగా నివేదించాను. అమ్మవారికి తాంబూలం కూడా ఇవ్వాలి. ప్రసాదం తిన్నాక అమ్మవారి తాంబూలం వేసుకుంటారు స్వామివారితో కలిసి. కర్పూర నీరాజనం చూపించాలి. అలాగే మహామంగళ నీరాజనం కూడా చేయాలండి. చివరి వారం కాబట్టి ఈ రోజైనా అమ్మవారికి మంగళహారతి ఇస్తూ మీకు వచ్చిన పాటలు పాడుకోవాలండి. వీలైనంత వరకు అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ కూడా మహామంగళ నీరాజనం చేయొచ్చండి. అమ్మవారికి హారతి ఇచ్చినాక నమస్కారం చేసుకోండి. అలాగే కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని మనం చేసిన పూజలు ఏమైనా తప్పొప్పులు ఉంటే క్షమించమని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అలాగే ఇంకొన్ని ఎర్ర అక్షంతలు చేతిలో పట్టుకొని వ్రత కథ కూడా చదువుకొని కొన్ని అక్షంతలు అమ్మవారి దగ్గర వేసుకొని మిగిలిన అక్షంతలు మన తల మీద వేసుకోవాలి. అలాగే ఈ కథ ఎవరికైనా ఒక్కరికైనా చెప్పాలంటారు. మీకు వీలైనంత వరకు ఒక్కరికైనా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఒక్క ముత్తైదునైనా పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఈ 4 వారాల్లో మీరు ఇచ్చినా ఇవ్వకున్నా పర్లేదు, ఈ రోజైతే ఒక్కరికైనా తాంబూలం ఇవ్వాలి. వ్రత విధానం ప్రకారం అయితే ఈ 5వ వారం 5 మంది ముత్తైదులకు తాంబూలం ఇచ్చి వాళ్ళతోటి సహభక్తి భోజనం చేయాలని ఉంటుందండి. మీకు వీలైతే వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతోటే తినటానికి ప్రయత్నం చేయండి. నేను ఈ విధంగా 5వ వారం లక్ష్మీ పూజ చేసుకున్నాను. అమ్మ దయ వల్ల నేను 5 వారాలు పూర్తి చేసుకున్నా. అలాగే నాకు వీలైనంత వరకు ముత్తైదుల్ని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టి వాయన ఇచ్చినానండి. నా శక్తి ఉన్నంత వరకు, నాకు వీలైనంత వరకు ఈ విధంగా ఈ మార్గశిర లక్ష్మీ గురువారాలు పూజ చేసుకున్న. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.